Hi friends, good morning. నేను ఇక్కడ వచ్చేసి కప్పున్నర గోధుమ రవ్వ, కప్పు పెరుగు, కప్పు వాటర్ తీసుకున్నాను. అలాగే ఒక గిన్నె తీసుకుని అందులో కప్పున్నర గోధుమ రవ్వ అయితే వేసాను. అలాగే కప్పు పెరుగు కూడా వేసాను. వేసేసి ఒక కప్పు వాటర్ అనేది తీసుకుని ఇది మొత్తం కలిసేలాగా పెరుగు రవ్వ మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఒక పావు గంట పక్కన ఉంచేసుకోవాలి. అప్పుడు ఆ రవ్వ అనేది నానుతుంది. మనం మూత పెట్టి పెట్టేసుకున్నామంటే పిండిలేమీ లేకపోయినా అప్పటికప్పుడు ఏం టిఫిన్ చేసుకోవాలన్నా ఎప్పుడు ఉప్మానే కాకుండా ఇలా గోధుమ రవ్వతో దోశ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను పుట్నాల పప్పు ఒక పావు కప్పు దాకా తీసుకున్నాను. అలాగే పల్లీలు కూడా తీసుకుంటున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు పుట్నాలు, పల్లీలు, వెల్లుల్లి, అల్లం, అలాగే చింతపండు, ఉప్పు. అన్నీ పచ్చివే వేసేసుకోవడం, మనం వేయించాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా నేను ఇక్కడ కొంచెంగా పల్లీలు అనేది పుట్నాలు తీసుకున్నాను. చిన్న అల్లం ముక్క, ఒక ఉల్లిపాయ, ఇదిగోండి అల్లం, 2 వెల్లుల్లి రెబ్బలు. ఇక ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుందాము వన్ బై వన్. పల్లీలు, పుట్నాలు, అలాగే ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం వేసాను. ఇది మనం మిక్సీ వేసేసుకుందాము. ఉప్పు సరిపడినంత వేసి పచ్చిమిర్చి క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. చింతపండు కూడా వేసి చట్నీ అయితే చేశాను. ఇదిగోండి పోపు కూడా వేసాను. ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చితో సింపుల్గా వేసాను. ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. చాలా బాగుంటుంది ఈ చట్నీ అనేది. ఇదిగోండి ఈలోపు ఇది పావు గంట అయిపోయింది కదా, రవ్వ మనం పెరుగులో నానబెట్టాం కదా, ఇది మిక్సీ జార్లోకి తీసుకుందాము. మిక్సీలో కూడా వేసాను. మిక్సీ కూడా వేసి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, కొంచెంగా వేసుకోండి. సరిపడినంత ఉప్పు వేసాను. మీకు బాగా మరీ తిక్కగా ఉన్నది అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇవి నార్మల్ దోశలాగా పల్చగా కాకుండా కొంచెం మందంగా వేసుకోవాలి. కొంచెం వంట సోడా అయితే వేసాను, ఎందుకన్నా మంచిది కదా అని.
మరీ గట్టిగా ఉంటాయేమో అని ఇక్కడ దోశలు అనేది వేసేస్తున్నాను. ఇడ్లీ అట్టుకి వేశాను, అయినా ఇది చేద్దాము అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇంక ఈ రోజుకైతే చేస్తున్నాను. ఇదిగోండి దోశలు అయితే. మిగిలినవన్నీ ఈ విధంగా వేసుకుంటే ఇదిగోండి గోధుమ రవ్వతో దోశ చట్నీ రెడీ.